తమిళ ప్రకటనల కోసం ఫోటో చూపించి మమ్మల్ని మోసం చేయడానికి ప్రయత్నిస్తున్న కంపెనీ అని మొదట నేను అనుకున్నాను. కానీ ఆ ఫోటోలో నేను స్వయంగా చూసినది నా కొబ్బరి చెట్టుపై చూశాను. గతంలో నా కొబ్బరి చెట్టుపై ఒక్క కొబ్బరికాయ కూడా లేదు. ఇప్పుడు COCOMAX ఉపయోగించిన తర్వాత ఇది రెండవసారి. కొబ్బరి చెట్లు పెద్దగా మరియు సమృద్ధిగా టెంకాయలు వచ్చాయి. ఈ ఆకులను చూడండి, నల్ల చిమ్మట వాటిపై ఇంతకు ముందు దాడి చేసింది. నేను కోకోమాక్స్ను మూడుసార్లు ఉపయోగించాను. ఇప్పుడు ఆకులలో మంచి మార్పు వచ్చింది. తెగుళ్ల దాడి ఆగిపోయింది. ఆకులు ఆకుపచ్చగా మారాయి. ఇది ఒక ఉదాహరణ. COCOMAX ఉపయోగించిన తర్వాత మంచి మార్పు వచ్చింది. హలో, నేను సెలువరాజ్. నేను కర్ణాటకకు చెందినవాడిని. నాకు దాదాపు యాభై కొబ్బరి చెట్లు ఉన్నాయి. నా దగ్గర బొప్పాయి, అరటి, నిమ్మకాయ వంటి అనేక రకాల పండ్ల చెట్లు కూడా ఉన్నాయి. కానీ కొబ్బరి చెట్ల గురించి నేను చాలా ఆందోళన చెందాను. ఏ చెట్టుపైనా ఒక్క కొబ్బరి కూడా నిలబడలేదు. ఒకరోజు నేను నిశ్శబ్దంగా నా మొబైల్ ఫోన్ని చూసుకుంటూ ఉండగా లో APKS Organics కనిపించింది. నేను వారికి ఫోన్ చేసి ఇది నిజమా కాదా అని అడిగాను. వారు, సార్, మీరు ఒకసారి కొని ప్రయత్నించాలి అని అన్నారు. అప్పుడు నేను దానిని ఆర్డర్ చేసి కొన్నాను. అది పోస్టాఫీసుకు వచ్చింది. వారు నన్ను సంప్రదించి ఫోన్లో, మీరు పది లీటర్ల నీటిలో ఒకటి లీటరు COCOMAX కలిపి చెట్టు చుట్టూ పోయాలి అని అన్నారు. మొదటి నెల నేను చెట్టుకు ఒకటి లీటరు నీటిలో ఒక వంద మిల్లీ లీటర్లు COCOMAX ఉపయోగించాను. నేను దానిని మూడు నెలలు అదే విధంగా ఉపయోగించడం కొనసాగించాను. ముందు ఒక్క కొబ్బరికాయ కూడా లేదు. కానీ COCOMAX ఉపయోగించిన తర్వాత కొబ్బరి చెట్లు చాలా కొబ్బరికాయలు ఉత్పత్తి చేశాయని నేను ప్రత్యక్షంగా చూశాను. వ్యాధి పూర్తిగా ఆగిపోయింది. గతంలో ఆకులు పసుపు రంగులో ఉన్నాయి, కానీ ఇప్పుడు అవన్నీ ఆకుపచ్చగా మారాయి. ఆ COCOMAX నకిలీదని నేను అనుకున్నాను మరియు నేను నా డబ్బును వృధా చేస్తున్నాను. కానీ దానిని ఉపయోగించిన తర్వాత నాకు అర్థమైంది. నేను నా డబ్బును కోల్పోలేదు. కొబ్బరి చెట్ల నుండి కొబ్బరికాయలను వాళ్ళు నాకు డబ్బులాగా తిరిగి ఇచ్చారు. ఒక రైతుగా మీరు దీన్ని ఉపయోగించవచ్చని నేను చెప్తున్నాను. గతంలో నేను నా తోటలో కొబ్బరి నీళ్లు కూడా తీసుకోలేదు. COCOMAX ఉపయోగించిన తర్వాత ఇప్పుడు కొబ్బరి నీరు ఎక్కువగా ఉంది. పెరుగుదల కూడా బాగా ఉంది. గతంలో కొబ్బరికాయలు రాలిపోతూనే ఉన్నాయి. COCOMAX ఉపయోగించిన తర్వాత ఒక్క కొబ్బరి కూడా రాలిపోలేదు. ఆకులపై నల్లటి మచ్చ వంటి అన్ని వ్యాధులు పోయాయి. ఇప్పుడు ఆకులు అన్నీ పచ్చగా ఉన్నాయి. ఈ COCOMAX నాకు చాలా ప్రయోజనాలను ఇచ్చింది. మీరు కూడా దీన్ని కొని ఉపయోగించుకోవాలి.